ఇది పారిజాత మొక్క. ఇది చక్కని సువాసన కలిగినటువంటి పూలను ఇస్తుంది. సున్నితమైన తెల్లని రేకులతో తరచుగా నైట్ జాస్మిన్ అని పిలువబడే పారిజాతం దాని అందానికి మాత్రమే కాకుండా దాని ఔషధ సంపదకు కూడా విలువైనది. ఆయుర్వేద వైద్యంలో దీనిని విరివిగా వాడతారు. దీనిని హిందీలో హర్సింగార్ అని పిలుస్తారు. పురాతన కాలం నుండి ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులకి, జీర్ణ సమస్యలకి, జ్వరాలకి, మధుమేహంకి, అనేక రకాల ఆరోగ్య సమస్యలకి ఈ పారిజాతం ఆకులు ఉపయోగిస్తారు. దీని చికిత్సా లక్షణాలు జలుబు, దగ్గు మరియు మలేరియాతో సహా ఇన్ఫెక్షన్లు నిర్ నివారించడానికి ఇది శక్తివంతమైన ఔషధం. భారతీయ పురాణాలలో పారిజాతాన్ని స్వర్గ వృక్షం అని పిలుస్తారు. భగవద్గీత మరియు హరివంశ పురాణం వంటి పవిత్ర గ్రంథాలలో ఈ పారిజాత మొక్క గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది వైద్యంలో చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. పారిజాత ఆకులలో fructose, glucose, carotene, methyl salicylate, ascorbic ఆమ్లము, బెంజోయిక్ ఆమ్లము, టానిక్ ఆమ్లము, ఓలియానోలిక్ ఆమ్లము మరియు ఫ్లేవనాల్ గ్లైకోసైడ్లు వంటి ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. ఇవన్నీ వాటి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలకు దోహదం చేస్తాయి. ఈ మొక్క యొక్క బెరడు దాని ఆల్కలాయిడ్లు మరియు గ్లైకోసైడ్లకు చాలా విలువైన ఔషధంగా ఉపయోగపడుతుంది. సువాసన గల పువ్వులు శక్తివంతమైన యాంటీ ఫంగల్ మరియు యాంటీవైరల్ లక్షణాలతో కూడిన ముఖ్యమైన నూనెలు మరియు గ్లైకోసైడ్లను కలిగి ఉంటాయి ఈ పూలు, ఆకులు. ఈ పారిజాతం విత్తనాలు పాల్మిటిక్, ఓలిక్ మరియు మిరిస్టిక్ ఆమ్లాలను అందిస్తాయి. ఇవి పారిజాత పోషక ప్రొఫైల్ను మరింతగా పెంపొందిస్తాయి. ఈ మొక్క యాంటీ లిష్మానియల్, హెపోటో ప్రొటెక్టివ్ మరియు ఇమ్యూనోస్టిమ్యులెంట్ లక్షణాలను కూడా కలిగి ఉంది. ఇది సాంప్రదాయ వైద్యంలో బాగా ఉపయోగిస్తారు. పారిజాత ఆకులు, మొక్కలు మరియు పువ్వుల యొక్క ప్రయోజనాలు. దీనిని సంస్కృతంలో హర్సింగార్ అంటారని చెప్పాను.
ఈ మొక్క ఆకులు, పువ్వులు, బెరడు ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి, నొప్పులకు, శ్వాసకోశ వ్యాధులకు, ఇన్ఫెక్షన్లకు ఈ భాగాలు ఉపయోగపడతాయి. గింజలు దే లేదా దాని పువ్వుల రసంతో తయారు చేసిన పేస్ట్లను తలకు పూయడం వల్ల జుట్టు కుదుళ్లకు ఉత్తేజం వస్తుంది మరియు జుట్టు రాలడాన్ని ఆపేస్తుంది. పారిజాతల గింజల కషాయం చుండ్రును తొలగించడానికి మరియు పేలను నియంత్రించడానికి ఈ పారిజాత గింజల కషాయం ఉపయోగపడుతుంది. ఈ పారిజాత పూలు యొక్క పేస్ట్ తలకు మంచి టానిక్గా ఉపయోగపడుతుంది. ఈ పారిజాత ఆకుల పేస్టు తెల్ల వెంట్రుకలు రావడాన్ని నివారిస్తుంది. పారిజాతాన్ని క్రమం తప్పకుండా జుట్టు సంరక్షణ దినచర్యలో చేర్చుకోవడం వల్ల మొత్తం జుట్టు తేజస్కు స్పష్టమైన ప్రయోజనాలు లభిస్తాయి. పారిజాత పువ్వులు మధుమేహ వ్యతిరేక ప్రభావాన్ని కలిగి ఉన్నాయి. ఇవి రక్తంలో అధిక చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. సాంప్రదాయ వైద్యంలో ఈ పారిజాత పూలను మధుమేహ వ్యాధి నియంత్రణకు బాగా ఉపయోగపడతాయి. ఇది ఈ పారిజాత పువ్వుల కషాయము ప్రీ డయాబెటిక్ ఉన్నవారికి ప్రయోజనకరమైన సప్లిమెంట్గా ఉపయోగపడుతుంది. ఈ పారిజాతాన్నే సాధారణ ఇంగ్లీష్లో, జనరల్ ఇంగ్లీష్లో నైట్ జాస్మిన్ అంటారు. దీనిని రోజు వారి ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. చర్మ సమస్యలకు పది నుండి ఇరవై మిల్లీలీటర్ల పారిజాత రసం దేన లేదా దాని ఆకులను తయారు చేసిన పేస్ట్ను శరీరంపై రాసుకోవచ్చును. ఇరవై ముప్పై నిమిషాల తర్వాత కడుక్కోవచ్చును. పారిజాతం టీ చేసుకోవచ్చును. రెండు పారిజాత ఆకులను, ఒక పారిజాత పువ్వును, రెండు తులసి ఆకులను ఒక గ్లాసు నీటిలో మరిగించి తాగడానికి ముందు దానిని వడకట్టి చల్లబరిచి తేనె లేదా రాక్ షుగర్ జోడించి తీసుకోవచ్చును. ఇది విశ్రాంతినిచ్చే, రోధక నిరో రోగ నిరోధక శక్తిని పెంచే పానీయంగా మారుతుంది. కీళ్ల నొప్పి నివారణకు ఉదయం పూట తయారు చేసే మిశ్రమం.
ఆరు నుంచి ఏడు పారిజాత ఆకులను రుబ్బి నీరు వేసి ఈ గ్లాసు నీళ్లను అర గ్లాసు నీళ్లు వచ్చే వరకు మరిగించాలి. మిశ్రమాన్ని చల్లబరిచి ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో తాగితే కీళ్ళు చాలా దృఢంగా తయారవుతాయి. పారిజాత మొక్కను ఒక ఫ్లవర్ పాట్, పూల కుండీలో మెంచు పెంచుకొని చక్కగా వాడుకోవచ్చును. గ్యాస్ సమస్యలను కూడా, ఈ పొట్టలో గ్యాస్ సమస్యలను కూడా పారిజాత ఆకులు కషాయం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పారిజాత ఆకులలో ఉండే టానిక్ యాసిడ్ కడుపు నొప్పి నివారణకు ఉపయోగపడుతుంది. ఇది ఒక్కసారి ఒక స్పూను మాత్రం, అంటే ఫైవ్ టు టెన్ ఎంఎల్ మాత్రమే తీసుకొని ఇది మీ శరీరానికి సరిపడుతుందో లేదో ఒక్కసారి చూసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాలా విలువైన సమాచారం ఉన్నటువంటి వీడియోలు ఇస్తానని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ డాక్టర్ ధనుష మహర్షి. మనకి సహజ సిద్ధమైనటువంటి మన పెరట్లో పెరిగే మొక్కల యొక్క కషాయాలు, పేస్టులు వాడినట్లయితే ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆయుర్వేదం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దయచేసి ప్రయత్నించండి.